ఏంటి ఆ మూల ఉన్న ఒక్క ఫేవరెట్ డ్రెస్ చూస్తే బాధేస్తోందా, పట్టట్లేదు అని చెప్పి? ప్రతి ఉమెన్ కి ఒక ఫేజ్ వస్తుంది, వాళ్ళు ఉండాలనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువగా వెయిట్ గెయిన్ అవ్వడము, వాళ్ళ ఫేవరెట్ పోస్చర్ లో వాళ్ళు ఉండలేకపోవడము, చాలా కారణాలు ఉన్నాయి. పీసీఓఎస్ఏ కావచ్చు, హైపోథైరాయిడిజమే కావచ్చు, general obesity because of sedentary habits అయి ఉండి. అసలు women body అనేది టోన్డ్ గా ఎలా ఉండాలి? టాప్ త్రీ బెస్ట్ ఎక్సర్సైజెస్ చెప్తాను. The first exercise, folded arm stretch. అది మీ అప్పర్ బాడీని tone చేస్తుంది, మీ ఆర్మ్స్ అండ్ చెస్ట్ ఏరియాని tone చేస్తుంది. సెకండ్ థింగ్, పడుకుని సైక్లింగ్ చేయడం, అది మీ మిడ్ సెక్షన్ ని tone చేస్తుంది. Third thing, extended stretching of your hip, me legs tone అవుతాయి. ఓవరాల్ గా ఈ త్రీ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఇంచ్ లాస్ అవుతారు. మనకు అదే కదా కావాల్సింది, మన ఫేవరెట్ బట్టల్లో మనం పట్టడమే మనకు కావాలి. కానీ వెయిట్ అనేది different for different individuals. You know ఒక అమ్మాయి సన్నగా కనిపించవచ్చు బట్ వెయిట్ ఎక్కువ ఉండొచ్చు, ఒక అమ్మాయి లావుగా కనిపించవచ్చు బట్ వెయిట్ తక్కువ ఉండొచ్చు. మీ బాడీలో ఉండే ఫ్యాట్ పర్సంటేజ్ ని బట్టి, బోన్ స్ట్రెంగ్త్ ని బట్టి, ప్రోటీన్ కంటెంట్ ని బట్టి మీ వెయిట్ అనేది మారుతూ ఉంటుంది. బట్ యావరేజ్ గా బిఎంఐ అనేది eighteen point five to twenty five మధ్యలో ఉండాలి. ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటే ఓవర్ వెయిట్ అంటాం. అలా ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి, కానీ లేకపోతే వెయిట్ గురించి కాదు, ఇంచ్ లాస్ మీద ఫోకస్ చేయండి. టోన్డ్ గా ఉండడానికి ప్రతి ఉమెన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. ఒక మెజరింగ్ టేప్ తీసుకుని mid arm circumference, chest circumference, tummy area circumference, hip circumference, ఈ అన్ని చుట్టుకొలతలు వీక్లీ వన్స్ మెజర్ చేసుకోండి. అలాగే బిఫోర్ ఆఫ్టర్ పిక్స్ తీసుకోండి, కంపేర్ చేసుకోవచ్చు ఎంత చేంజ్ వచ్చింది అని. దీని అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీ ఫేవరెట్ క్లోత్స్ లో మీరు మళ్ళీ పట్టగలగాలి. దీన్ని ఒక వన్ వీక్ చేస్తే మీ బాడీ tone అవ్వడం మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. బట్ త్రీ వీక్స్ చేస్తే ఇంచ్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. టూ మంత్స్ కంప్లీట్ గా చేస్తే అంటే సిక్స్టీ డేస్ మీరు కరెక్ట్ గా చేయగలిగితే మీ ఇంచ్ లాస్ విజిబుల్ గా కనిపిస్తుంది. It's an already tried and tested formula. నా పేషెంట్స్ కి కూడా నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను, మీరు ట్రై చేసి కామెంట్స్ లో ఎంత చేంజ్ వచ్చింది మెన్షన్ చేయండి. అది ఫస్ట్ డే సెకండ్ డే తెలియదు, వన్ వీక్ చేస్తే చేంజెస్ నోటీస్ చేస్తారు. అలా సిక్స్టీ డేస్ కంపల్సరీ చేస్తే బెస్ట్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. ఇలా చేసినా కూడా మీరు తగ్గట్లేదు, మీకు ఇంకా ఇబ్బందిగా ఉంటుంది అంటే don't worry about it. నా next women health series get fit with doctor Himabhuvana ఒక థర్టీ డేస్ సిరీస్ లాగా వస్తుంది. Just wait and watch. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్.